తర్వాత షర్మిల గారు నిన్న మాట్లాడారు రిపబ్లిక్ డే సందర్భంగా. ఇందులో ఏమిటంటే మెయిన్ ఇష్యూ ఏంటంటే, సరే విమర్శలు చాలా చేశారనుకోండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద మామూలుగానే, దానికంటే కూడా మెయిన్ పర్సనల్ వ్యవహారం అదేంటంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ గేమ్ ప్లాన్ ఎప్పుడు ఒకేలా ఉంటుంది. కొంతమందిని తీసుకొస్తారు, తీసుకొచ్చి సాక్షిలో కూర్చోబెట్టి మాట్లాడిస్తారన్నమాట వ్యతిరేకంగా వాళ్ళకి ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళని. నిన్న దాంట్లో భాగంగా కొండా రాఘవరెడ్డి అని తెలంగాణలో ఉంటాడు. ఆయన ఇంతకుముందు జగన్తో ఉన్నాడు, ఆ తర్వాత మళ్ళీ పార్టీ మారాడు, నాకు తెలిసి ఆయన పార్టీ మారి ఎందులోకి వెళ్ళాడు. ఆ తర్వాత మళ్ళీ షర్మిల గారు పార్టీ పెట్టిన తర్వాత అందులోకి వచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు షర్మిల గారు తెలంగాణలో పోటీ చేయడం లేదు అని చెప్పిన తర్వాత బయటికి వెళ్ళినట్టున్నాడు. మరి బయటికి వెళ్ళి ఎక్కడన్నా చేరాడో లేదో తెలియదు కానీ ఆయనను కూర్చోబెట్టుకునే సాక్షిలో కాసేపు షర్మిల గారిని తిట్టించారండి. అంటే బేసికల్లీ ఏంటంటే షర్మిల, ఆవిడ భర్త, ఆ బ్రదర్ అనిల్ కుమారు, వీళ్ళు అధికారం రాగానే జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడికి వెళ్ళి మాకు అది కావాలి ఇది కావాలి అని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారు అందుకు ఒప్పుకోలేదు. అందుకని బయటకు వచ్చి షర్మిల గారు ఈ గొడవంతా చేస్తుంది. మరి అట్లా అనుకున్నప్పుడు కొండా రాఘవరెడ్డి గారు షర్మిల గారు ఇక్కడ పార్టీ పెట్టినప్పుడు తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అని ఎందుకు చేరాడు? ఈవిడ జగన్మోహన్ రెడ్డి గారితో గొడవ పెట్టుకొని ఆస్తుల విషయంలో, పవర్ విషయంలో, పవర్ షేరింగ్ కావాలని అడిగి, నాకు కూడా వాటా కావాలి అధికారంలో అని అడిగి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వను అని చెప్పిన తర్వాత తెలంగాణ వచ్చి పార్టీ పెట్టుకున్నది అని చెప్పి అనుకుంటే, ఆ విషయం తెలిస్తే కొండా రాఘవరెడ్డి గారికి మరి ఆనాడు ఎందుకు చేరాడు ఆ పార్టీలో, ఆయనకేమీ విలువలు లేవా అనేది ఒక ప్రశ్న. రెండవది, ఆ మాట ఆయన ఆ మాటలు మాట్లాడాడు, దాని మీద నిన్న షర్మిల గారు రియాక్ట్ అయ్యారండి. ఏంటంటే ఆవిడ చెప్పేది, ఈ పాదయాత్ర అనేది యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అడగలేదు షర్మిల గారిని, ఆవిడే వెళ్ళి తనంత తాను నేను చేస్తాను నేను చేస్తానని వెంటపడింది. యాక్చువల్గా భారతి గారు పాదయాత్ర చేయాల్సింది, కానీ కాదు కాదు నేనే చేస్తానని చెప్పి షర్మిల అడిగితే సరే అని ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ కొండా రాఘవరెడ్డి గారి చేత చెప్పించిన మాట ఆ సాక్షి టీవీలో. దానిని షర్మిల గారు క్వశ్చన్ చేసిందండి. అది నిజమని మీరు ప్రూవ్ చేయగలరా? నన్ను అడిగితే నేను వెళ్ళాను, నేను అప్లై చేశాను అంది. నన్ను అడిగితే నేను అప్లై చేశాను, కావాలి మీరు పాదయాత్ర చేయాలి, దీన్ని నిలబెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారు లేరు, ఆయన జైల్లో ఉన్నారు అంటే నేనేమి ఆశించి చేయలేదు. తర్వాత నేను ఎప్పుడూ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలా, నేను కలిసింది రెండే రెండు సార్లు. ఒక్కసారి మా ప్రైవేట్ అఫైర్స్కి సంబంధించి వచ్చే అసలు విజయవాడ, ఏంటి ప్రైవేట్ అఫైర్స్ అంటే ఈ ఆస్తి వ్యవహారాలేనండి, దానికి సంబంధించి మాట్లాడడానికి వచ్చాను ఒకసారి. రెండోసారి మా అబ్బాయి ఎంగేజ్మెంట్ పత్రిక ఇవ్వడానికి తాడేపల్లి వచ్చాను. రెండే రెండు సార్లు వచ్చాను అంతే. అది కాకుండా ఎప్పుడైనా వచ్చానా? అసలు నా భర్త ఎప్పుడైనా వచ్చానా? నా భర్త నేను కలిసి అడిగామని చెప్పారు కదా, మేమిద్దరం కలిసి ఒక్కసారి కూడా రాలా తాడేపల్లికి. ఆ రెండు సార్లు కూడా నేను మా అమ్మతో వెళ్ళాను. అప్పుడు కూడా వెళ్ళినప్పుడు మీరు ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది మా అమ్మాయి ఉంది కదా విజయమ్మ గారు, ఆమెను అడగండి, ఆమె చెప్తుందా నిజం. జగనన్న నుంచి ఏది ఆశించలేదు కాదని అమ్మతో చెప్పించగలరా అని ప్రశ్న వేసింది ఆవిడ. ఆ ప్రశ్నకి సమాధానం చెప్తారో లేదో చూడాలండి.